అందరూ బాగున్నారండి. ఈరోజు నేను చేసే ఆకుకూర చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఆకుకూరలు తినటం అలవాటు లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుందన్నమాట కూర. అందుకు కావాల్సినవి ఒక కట్ట తోటకూర తీసుకున్నానండి, పాలకూర కూడా ఒకటి, కొత్తిమీర ఒక కట్ట తీసుకున్నాను. మనం కావాల్సినంత వాడుకోవచ్చు అన్నమాట. టమాటాలు 3, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు, ఉప్పు, కారం, పసుపు. చింతపండు అయితే నేను నీళ్ళల్లో నానబెట్టాను. నానితే గుజ్జులా చేసుకుంటే పప్పులో తొక్క లేకుండా బాగుంటుంది. ఇవన్నీ ఇప్పుడు ఇలా మచ్చలు వస్తాయి కదా, మచ్చలు ఉన్న ఆకులు మొత్తం తీసేసి కడిగి కట్ చేస్తాను ఆకుకూర. ఆకుకూరలు శుభ్రంగా కడిగేసి కట్ చేశానండి. ఇదేమో పాలకూర అనమాట, ఇదేమో తోటకూర, కొంచెమేమో కొత్తిమీర కట్ చేసి పెట్టాను. ఈ ఆకుకూరలు గిన్నెలోకి అయితే తీసుకుంటానండి. కొత్తిమీర కూడా కొంచెం వేస్తున్నాను ఆకుకూరతో పాటు. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ ముక్కలు, టమాటాలు ఇవి కూడా వేసేస్తున్నా ఆకుకూరలో. పచ్చిమిరపకాయలు నేను కొన్ని ఎక్కువే కోసానండి. ఆకుకూరలో ఎప్పుడైనా కూడా పచ్చిమిరపకాయలు ఎక్కువ ఉంటే బాగుంటుంది అనమాట, చప్పదనం లేకుండా ఉంటుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా కొన్ని వేస్తున్నాను, కొన్ని ఏమో తాలింపు ఉంచుతాను. ఇప్పుడు ఎల్లిపాయలు కూడా వేస్తున్నాను. ఎల్లిపాయలు వేస్తే చాలా బాగుంటుందండి పులుసు కూర. ఏ కూరలోనైనా వాడుకోవచ్చు. ఎల్లిపాయలు తినటం ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా కూడా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నా. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేస్తున్నా. గిన్నె పైన ఇలా మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. ఇలా కొంచెం మగ్గింది కదా ఆకుకూర, కొంచెం నీళ్లు కూడా పోసుకోండి. ఎందుకంటే నేను కడిగిన తర్వాత కట్ చేశాను కదండి. నీళ్ళల్లో కట్ చేసిన తర్వాత వేసి ఆ నీళ్ళల్లో ఉన్న ఆకుకూర తీసుకుంటే గిన్నెలోకి నీళ్లు ఉంటాయి అప్పుడు ఆకుకూరలో. ఇప్పుడు నేను అలా చేయలేదు, ఆకుకూర ముందుగా కడిగేసి కట్ చేశానండి. అందుకని నీళ్లు లేవన్నమాట. అయితే కాస్త నీళ్లు పోస్తున్నాను ఈ ఆకుకూరలో. ఉప్పు, కారం, పసుపు, ఇదేమో సంబార్ కారం అన్నమాట. ఈ మూడు ఇప్పుడు వేస్తున్నా. చింతపండు అండి, చింతపండు ఇలా గుజ్జులాగా చేసి తీసుకున్నాను నేను. తొక్కలు లేకుండా ఉంటాయి అని చెప్పి ఇలా చేసుకున్నాను. ఇలా తీసుకుంటే తినేటప్పుడు తొక్కలు లేకుండా బాగుంటుందన్నమాట కూర. చూడండి, నీళ్ళల్లో అలా ఉడుకుతుందన్నమాట బాగా కూర. నీళ్లు లేకపోతే మాడిపోతుందండి, అందుకని నేను కాస్త నీళ్లు పోసాను. ఇంకా ఉడకాలి ఇది. నీళ్లు మొత్తం ఉడికేంతవరకు అయితే ఉంచుతాను.
కొంచెం ఉడికితే బాగా మెత్తగా ఉంటుందన్నమాట ఆకుకూర. ఇప్పుడే ఉప్పు సరిపోయిందో లేదో చూస్తాను. ఉప్పు, కారం, పులుపు మొత్తం అయితే సరిపోయినాయండి. ఇప్పుడు ఈ ఆకుకూర అయితే మెత్తగా మెదుపుతాను, ఎందుకంటే కొంచెం లూజుగా ఉంటే బాగుంటుంది కూర. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నానండి. ఆయిల్ కొంచెం ఎక్కువే తీసుకున్నాను నేను. ఊరమిరగాయలు కొన్ని అయితే వేయించడానికి ఊరమిరగాయలు వేయించుతాను. మంట తగ్గించుకొని సన్నసగమైన వేయించుకుంటే బాగా ఎగుతాయి ఊరమిరగాయలు. ఎండలు లేవండి, కొన్ని తీసుకొని ఒక అర కేజీ ఇలా గీసానమాట. ఎండాకాలం ఊర పోసుకుంటే బాగా ఎండుతాయి ఈ ఊరమిరగాయలు. మిరప తోటలు కాపు అయిపోవటానికి వస్తుంది కదా, ఆ టైంలో మనం ఊరమిరగాయలు పెట్టుకుంటే కాయ ముదురు ఉంటుంది, బాగుంటుంది. అంటే ఎర్రగా రావటం కాదు, కాయ నిండుగా గింజుండి కాయ కూడా గట్టిగా ఉంటుంది అనమాట. అలాంటి కాయలు ఊర పోసుకుంటే బాగుంటాయి. ఊర మిరపకాయలంటే చాలామందికి ఇష్టం అండి. కొంతమందికి ఏమో అవకాశం లేకుండా చేసుకోవటానికి పాపం రాదనమాట. కొంతమందికి ఇలా ఉన్నప్పుడు తీసుకోవాలి. నేనైతే ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుంటున్నా. వంట చేసేవాళ్ళు తల్లైనా అక్కైనా చెల్లైనా ఎవరైనా సరే ఇంట్లో వాళ్ళు ఏది వండి పెట్టమంటే అది వండటమే వాళ్ళ బాధ్యత అండి. వంట చేయటం అంత ఈజీ ఏం కాదు ఆడవారికి. 2 ఎండుమిరపకాయలు, ఆవాలు వేస్తున్నాం. తిరగమాత గింజలు అండి. తిరగమాత గింజల్లో ఆవాలు అన్నీ అడుక్కుపోతాయి, అందుకని ముందుగా ఆవాలు వేసాను అనమాట. ఆవాలు విడిగా ఉంచుతాను కొన్ని. జీలకర్ర కూడా వేస్తున్నాను. జీలకర్ర ఆవాలు విడిగా ఉంచుకుంటే మనకి ఎప్పుడు కావాలనుకున్నా ఇలా వాడుకోవచ్చండి. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నా. కొంచెం నీళ్ళ చుక్క తగిలినా కూడా సర్రమని అంటదండి నూనె. కొంచెం కరివేపాకండి. ఇలా వేగితే సరిపోతుంది. కొంచెం కొత్తిమీర. ఏ ఆకుకూరైనా శ్రద్ధ పెట్టి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. పులుసు కూర కూడా అంత టేస్ట్గా ఉంటుందన్నమాట.
ఇలా ఆకుకూరలు చేసి పిల్లలకు పెడితే తొందరగా ఎదుగుతారండి, ఆరోగ్యంగా ఉంటారన్నమాట పిల్లలు.